Repu guruvaramu gummam deggara ఈ ఒక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. guruvaram రోజు సహజంగా మనం విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాము. guruvaram రోజు గురు బలం పెరగాలి అని గురుగ్రహాన్ని ప్రార్థిస్తూ ఉంటాము. గురుగ్రహం యొక్క బలం మనపైన ఉంటే గనక మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. మనకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనం ధనవంతులం అవ్వడం చిటికలో క్షణాల్లో అయ్యే పని. మనం చాలాసార్లు వింటూనే ఉంటాము, మన అదృష్టం అనేది మారితే, గ్రహాలన్నీ మనకు అనుకూలిస్తే, మన జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోతే, మనకు గురుబలం అనేది అధికంగా ఉంటే మాత్రమే ఇవన్నీ జరుగుతాయి. అలా ఉంటే గనక మనకు ఏదైనా మనం ఉదాహరణకి ఒక చిన్న లాటరీ టికెట్ కొన్నా సరే అందులో మన లక్ అనేది తిరిగి మనకు కోట్లు కోట్లు రావడం అనేది జరుగుతుంది. ఒక్క క్షణం, ఒక్క రోజు కావాలంటే కొన్నిసార్లు అర్ధరాత్రి కూడా కోటీశ్వర్లు అయిన వాళ్ళు చాలానే ఉన్నారు. మరి ఇలా ఎందుకు జరిగింది, అంతగా అదృష్టం ఎలా వచ్చింది అంటే కేవలం వారికి గ్రహాల అనుకూలత అనేది ఉండటం వల్లే. గ్రహాలన్నీ వారికి అనుకూలి వారికి అనుకూలించి వారి దశ తిరిగిపోతుంది, వారి అదృష్టం మారిపోతుంది. వారు అనుకోకుండా వారి యొక్క అదృష్టాన్ని చెక్ చేసుకుందాం అని చిన్న రాయి వేసిన ఆ రాయి అనేది తగిలి వారు కోటీశ్వరులు అవుతూ ఉంటారు. రాత్రికి రాత్రి వారి యొక్క దశ తిరిగిపోతుంది, దరిద్రమంతా పారిపోతుంది. మరి మన దశ కూడా అలా తిరగాలి, గ్రహాలన్నీ అనుకూలించాలి అంటే మనకు ఖచ్చితంగా గురు బలం అనేది ఉండి తీరాల్సిందే. కేవలం గురు బలం ఒక్కటి మనకి ఉంటే మనకు మనకి ఏ పని చేసినా అందులో ఆటంకాలు అనేవి ఉండవు. ఒకవేళ ఆటంకాలు ఉన్నా సరే ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. గురు బలం ఉంది అంటే వివాహం లేటు కూడా అవ్వదు, మనకు సకాలంలో పనులన్నీ నెరవేరుతాయి. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక్క గురుబలం ఉంటే చాలు, మనం ధనవంతులం అవ్వగలం అని చెప్పుకోవచ్చు. మరి guruvaram రోజు గురుబలం పెరగాలి అంటే పసుపు నీటితో ఎక్కువగా పరిహారాలు చేయటం, పసుపుని నీళ్ళల్లో కలుపుకొని అందులో రెండు తులసి ఆకులను వేసుకొని ఆ వాటిని పూజగదిలో పెట్టి దేవత దగ్గర లేదా ఏదైనా ఒక దేవుడి ఫోటో ముందు పెట్టి మన మనసులోని కోరిక చెప్పుకొని ప్రార్థించి తరువాత ఆ నీటిని ఇంట్లో ఉన్న వారంతా కూడా త్రాగడం వల్ల గురుబలం అనేది బాగా పెరుగుతుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అలానే మన ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నా సరే వెళ్ళిపోవాలి అంటే మనం Repu guruvaram రోజు సింహద్వారం deggara ఈ చిన్న పరిహారాన్ని పాటించాలి, సరిపోతుంది. సింహద్వారం అనేది వాస్తు శాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యమైనది. సింహద్వారం అనేది ఏ ఇంటికైనా ఎంతో ముఖ్యమైనది. సింహద్వారం నుండే మనం ఏదైనా శుభకార్యానికి కానీ లేదంటే ఏదైనా మంచి పనుల మీద బయటికి వెళ్ళాలి అంటే మన ఇంటికి ఎన్ని ద్వారాలు ఉన్నా సరే మనం సింహద్వారం నుండే బయటికి వెళ్తూ ఉంటాము. మనం వెళ్ళాలి కూడా. సింహద్వారం నుండి బయటికి వెళ్తేనే మన పనిలో విజయం కలుగుతుంది. సింహద్వారం నుండి బయటికి వెళ్తేనే శుభకార్యం అనేది ఘనంగా జరుగుతుంది. ఆటంకాలు లేకుండా ప్రయాణాలు జరుగుతాయి. మనం చేపట్టిన పనులు, మనం ఏదైనా ముఖ్యమైన డీల్స్ పైన కానీ ఏదైనా ముఖ్యమైన బిజినెస్ పనికి పనిపైన కానీ బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సింహద్వారం నుండే బయటికి వెళ్ళాలి. చాలామంది తెలియక వేరే ఇతర ద్వారాల నుండి బయటికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళడం వల్ల వారి పనిలో విజయం కలగదు, ఆటంకాలు కలుగుతాయి, వారికి రకరకాల సమస్యలు వచ్చి పడతాయి. కాబట్టి సింహద్వారం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ముఖ్యమైనది. మరి ఆ సింహద్వారం deggara మనం చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల సింహద్వారం deggara సహజంగా రెండు గ్రహాలు ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. ఒకటి రాహు, ఇంకొకటి కేతు. ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం సానుకూలంగా ఉంటే పర్వాలేదు, కానీ అవి మనకు అనుకూలంగా లేక అవి ప్రతికూల శక్తులు గనుక మనకు మన పైన చూపిస్తే ఇక ఇంట్లో అన్ని సమస్యలే, గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అనుబంధం లేకపోవటం, వారు ఎంత బాగుండాలి అనుకున్నా సరే ఏదో ఒక విధంగా గొడవలు కావటం జరుగుతూ ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో అనవసరంగా చిక్కుల పాలు అవ్వాల్సి వస్తుంది. రకరకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకు రాహుకేతుల యొక్క సానుకూలమైన ప్రభావాన్ని పొందాలి అంటే గనక సింహద్వారం deggara అప్పుడప్పుడు చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ ఉండాలి. అలా చేస్తే దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. నరదృష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి బయటపడగలుగుతాము. మరి Repu guruvaram రోజు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. Repu guruvaram రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని పాటించండి. సాయంకాలం చేసే పరిహారానికి తొందరగా దుష్టశక్తులు పారిపోతూ ఉంటాయి. సాయంత్రం పరిహారాలు చేస్తే దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి Repu guruvaram సాయంత్రం ఆరు దాటిన తర్వాత gummam deggara ఈ చిన్న పనిని చెయ్యండి. Repu సాయంత్రం ఆరు దాటిన తర్వాత గుమ్మానికి ఎడమ వైపున ఒక చిన్న పచ్చ కర్పూరం బిళ్ళను తీసుకోండి.
ఒకవేళ మీకు పచ్చ కర్పూరం బిళ్ళ అందుబాటులో లేకపోతే మామూలు కర్పూరంతో కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. దీనికోసమని ఏదైనా ఒక మట్టి ప్రమిద కానీ లేదా దీప కుందును కానీ తీసుకోండి. అందులో ఒక పచ్చ కర్పూరం బిళ్ళ లేకపోతే నార్మల్ కర్పూరం బిళ్ళ తీసుకొని దానిపైన ఒక ఉప్పు రాయిని వెయ్యండి. ఉప్పు రాయి అనేది మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను బయటికి పంపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీని మన దరిదాపుల్లోకి కూడా రానివ్వదు. ఎంతటి నరదృష్టి నరఘోషనైనా నరదృష్టినైనా సరే తొలగించగల శక్తి కలిగి ఉన్నది ఉప్పు. మరి ఆ ఉప్పుని పచ్చ కర్పూరం పైన పెట్టి దానిని వెలిగించండి. అలా వెలిగించిన తరువాత వెంటనే ఇంట్లోకి వెళ్ళండి. వెళ్ళి డోర్స్ అన్నీ కూడా మూసివేసుకోండి. డోర్స్ ఓపెన్ ఉంచుకోవద్దు. కర్పూరం వెలుగుతున్నప్పుడు ఆ కర్పూరాన్ని మీరు చూడకూడదు. ఎందుకంటే అందులో నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది మళ్ళీ మీ పైన ప్రభావం చూపెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని ఎప్పుడూ కూడా పరిహారం చేసిన తర్వాత ఆ ఉప్పు కాలేటప్పుడు మనం ఆ దరిదాపుల్లో ఉండకూడదు. లోపలికి వెళ్ళి తలుపు వేసుకోవాలి. అప్పుడు ఆ దుష్టశక్తి యొక్క ప్రభావం బయటికి వెళ్ళిపోతుంది. పూర్తిగా మన ఇంటిపైన ఉన్నటువంటి నరదృష్టి అనేది తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తారు. ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ధనం సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఇంతవరకు మనకు ఏదైతే దుష్టశక్తి మన సంపాదనను అడ్డుకుందో, మనకు ఏదైనా ముఖ్యమైన పని మనకి ఇంకా పెండింగ్లో పడి ఉందో, మనకు రావాల్సినటువంటి ధనం ఇంకా రాకపోయిందో అవన్నీ కూడా సమస్యలు తొలగిపోయి ఆ సమస్యలకు కారణమైన దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో సంపద బాగా పెరుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.